Praise the Lord. దేవుని యొక్క ఘననామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నాం ఎదుగుతున్నాం కాబట్టి మనము దేవుని వాక్యములో ఉన్నటువంటి సత్యాలు బాగా తెలుసుకోవాలి. అంటే దాని అర్థం ఏమిటంటే, నేను రక్షించబడ్డాను కదా, రక్షణకు తగిన జీవితం నేను జీవిస్తున్నానా లేదా అంటే క్రైస్తవత్వమును గూర్చినటువంటి ప్రాథమిక సత్యమైనటువంటి క్రీస్తు నందు రక్షణ గురించి మనం బాగా అర్థం చేసుకోవాలి. నేను ఎలా రక్షించబడ్డాను అనే విధానాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలండి. నన్ను రక్షించిన రక్షకుడు ఎటువంటి వాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. క్రీస్తు ప్రభువారు శిలువ మరణం ద్వారా భూమి మీదకు మనకి రక్షణ తీసుకొచ్చారు. ఆయన మానవ శరీరంతో రక్తమాంసములు గలవాడుగా భూమి మీదకు వచ్చాడు. ఆయన నీతిమంతునిగా మనల్ని తీర్పు తీర్చాడు. శిలువ మరణాన్ని మనకు ప్రత్యామ్నాయంగా బలయ్యాడని అనేక విషయాలు నేను మీకు తెలియచేస్తూ వచ్చాను. రక్షణ ప్రక్రియలో నీతిమంతులుగా తీర్చబడటం అనేది మొదటి మెట్టు. నీతిమంతులుగా అది సామాన్యమైనటువంటి విషయం కాదండి. అంటే దేవుని ముందు నీతిమంతులుగా తీర్చబడటం అంటే ఏమిటో తెలుసా పిల్లరా? ఆయన తీర్పు తీర్చేటటువంటి ఎదుట పాపాత్ముడు పాపము లేకుండా కనపడటం ఇది అయ్యే పనేనా? అంటే పాపాత్ముడు దేవుని నీతిని ధరించటం ఎలా జరిగింది? ఇది రక్షణ ప్రక్రియను అర్థం చేసుకోవాలి. దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండి అపరాధం నుండి తప్పించబడటం, శిక్ష నుండి విముక్తి పొందటం క్రీస్తు ద్వారానే. బైబిల్ గ్రంథంలో ఉంటుంది, అబ్రహాము దేవుని నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడెను. ఆ తర్వాత వచనాల్లో కూడా ఉంటుంది, నే ఇక్కడ పని చేయకుండా భక్తిహీనుని నీతిమంతునిగా తీర్పు తీర్చు అని ఎందు విశ్వాసముంచు అని విశ్వాసము నీతిగా ఎంచబడింది. ఆలోచించేయండి. కేవలము దేవుని కృప. ధర్మశాస్త్రం మనల్ని పాపి అని ఏలెత్తి చూపిస్తున్నప్పుడు క్రీస్తు శిలువ మరణం ద్వారా సమస్యకు పరిష్కారం దొరికింది. నీతిమంతుడిగా తీర్చబడుట అన్నది క్షమాపణ పొందటం కంటే ఎక్కువ అండి. క్షమించబడటంలో తక్కువ, దానికంటే ఎక్కువ ఏమిటంటే నీతిమంతునిగా తీర్చబడుట. అనగా క్రీస్తు యొక్క నీతి వస్త్రమును మనం ధరించుకుంటాం.
మానవుణ్ణి విమోచించటంలో క్రీస్తు ప్రభువారు నీతిమంతునిగా తీర్చడంలో మరి తండ్రికి సమస్య ఉంది. పాపాన్ని పాపముగా ఖండించలేదు. పాపి యొక్క పాపమును ఖండించకుండా అతను నీతిమంతునిగా తీర్చుట. అలాగని దేవుడు రాజీ పడుతున్నాడు అందామా? ఇదేంటి పాపిని ఎలా తీర్చేస్తాడు నీతిమంతునిగా? రాజీ పడుతున్నాడని కాదు కదా. ఇక్కడ ఏమిటి విషయం? పాపాన్ని తేలిగ్గా పరిగణించలేదు దేవుడు ఎప్పుడు కూడా. శిక్ష శిక్షే. అయితే ఆ శిక్ష, ఆ పాపపు భారాన్ని యేసుక్రీస్తుపై పెట్టడం, ఆయన కూడా స్వచ్ఛందంగా స్వీకరించటం, ఆ శిక్షకు తల వంచటం, మనకు సబ్స్టిట్యూట్గా ప్రత్యామ్నాయంగా క్రీస్తు ప్రభువారు మరణించటం. ప్రభువా నేను పాపిని అని ఒప్పుకున్నప్పుడు వెంటనే క్షమాపణతో పాటు నీతిమంతునిగా తీర్చబడటం కూడా ఉంది. ఎందుకంటే పాపం వల్ల వచ్చు జీతము మరణము గట్టిగా చెప్తుంది. అది శిక్ష విధించాలి అని గట్టిగా కోరుతుంది. మరణశిక్ష విధించాల్సిందే. న్యాయ ధర్మశాస్త్రం అదే చెప్తుంది, న్యాయ చట్టం కూడా అదే చెప్తుంది. శిక్ష విధించాల్సిందే. అయితే ఆ శిక్ష ఎక్కడ జరిగింది? క్రీస్తు ప్రభువారు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అంటే ప్రభువారే, యేసు ప్రభువారు స్వచ్ఛందంగా సిలువను అధిరోహించటానికి రావడం భూమి మీదకి. దేవుని అనంతమైనటువంటి జ్ఞానం అండి, మరియు ఆయన మహాకృప. తద్వారా మనము ఈ సమస్యను పరిష్కరించుకోగలిగాం. దేవుడు తన ఏకైక కుమారుణ్ణి మానవులందరి కొరకు మరణ శిక్షను అనుభవించటానికి ఈ భూమి మీదకి పంపించాడు. నీతిమంతులుగా జీవించడం ఎలా తీర్చబడ్డాం మనం, మనకి ఎలా క్షమాపణ దొరికింది అర్థం చేసుకుంటున్నామా? నానాటికి ఆధ్యాత్మిక జీవితంలో అంచెలంచెలుగా మనం ఆధిక్యత పొందవలసినటువంటి వారము. రక్షణ ప్రక్రియ గురించి ఎప్పుడు కూడా అర్థం చేసుకుంటూ ఉండాలి. తప్పిదములు చేయలేము ఇక అప్పుడు. అలా అర్థం చేసుకున్నప్పుడు తప్పుటడుగులు వేయలేం మనం. పిల్లరా గ్రహించండి, ధర్మశాస్త్రం ప్రకారంగా పరిపూర్ణ జీవితం గడపటం కొరకు, అంతేకాదు నీతివంతమత్వాన్ని పొందటం కొరకు, ఆ బహుమానాలు మనం అందుకోవటం కోసం తన యందు విశ్వాసం ఉంచిన వారికి బహుమతులు ఇస్తానని చెప్పాడు. అవన్నీ పొందటం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు స్వచ్ఛందంగా మన కోసం వచ్చాడు. మన సమస్యకు పరిష్కారం ఎవరు ఉన్నారంటే ప్రభువే. ఆ పరిష్కారం చూపినటువంటి ప్రభువుని ప్రస్తుతిస్తూ ప్రతి క్షణము కూడా మనం జీవించుదుము గాక. ఆమేన్. Please all of close your eyes. I will pray for you. ప్రభువా నీకు వందనములు. సమస్యతో సతమతమైపోతున్నప్పుడు, పాపపు ఇచ్ఛలతో కొట్టుకుపోతూ ఉన్నప్పుడు తండ్రి కరుణించావు, రక్షించావు. శిలువ బలిద్వాయగము ద్వారా మమ్మల్ని కరుణించావు తండ్రి, స్తోత్రములు. మాకు పరిష్కారాన్ని చూపించావు, మా కొరకు బలైనావు తండ్రి. నిన్ను స్తుతిస్తున్నాము. నీ కృపలో మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను తండ్రి. ఆమేన్. Glory to God. Thank you. Thank you and all. May God bless you.